రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజల ఎదురుచూపులు ఫలించనున్నాయి. జనవరి ఇరవై ఆరున పదహారు వేల తొమ్మిది వందల కుటుంబాలకు పంపిణీ చేయగా, మార్చి ఒకటిన హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలలో పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. ప్రస్తుతానికి ఈ జిల్లాలలో మాత్రమే ఎన్నికల కోడ్ లేకపోవడంతో వీటిని ఎంపిక చేశారు. వచ్చే నెల ఎనిమిది తర్వాత మిగతా జిల్లాలలో జారీ ప్రక్రియ చేపట్టనున్నారు. నూతన రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజావాణిలో, మీసేవ వెబ్సైట్ల నుంచి కులగణన సర్వేలలో విజ్ఞాపనలు అందాయి. ఏండ్ల తరబడి పంపిణీ లేకపోవడంతో కొందరు రెండు మూడు సార్లు దరఖాస్తు చేశారు. ఇప్పుడు వాటన్నిటినీ వడపోసి ఒక్క దరఖాస్తే తీసుకోవడం అధికారులకు పరీక్షగా మారింది. అయితే కులగణన సర్వేల్లో రేషన్ కార్డులు కావాలని అడిగిన వారి జాబితాను తొలి ప్రాధాన్యంగా తీసుకొని పరిశీలిస్తున్నారు. మార్చి ఒకటిన పంపిణీ చేయనున్న మూడు జిల్లాలలో దాదాపు వన్ పాయింట్ వన్ టూ లక్షల మంది రేషన్ కార్డులకు అర్హులని ప్రాథమికంగా గుర్తించినట్లు పౌర సరఫరాల శాఖ వర్గాలు తెలిపాయి. ఇందులో వికారాబాద్లో ఇరవై రెండు వేలు, నాగర్కర్నూల్లో పదిహేను వేలు, వనపర్తిలో ఆరు వేలు, నారాయణపేటలో పన్నెండు వేలు, మహబూబ్నగర్లో పదమూడు వేలు, గద్వాలలో పదమూడు వేలు, మేడ్చల్లో ఆరు వేలు, రంగారెడ్డిలో ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు. హైదరాబాద్ నగరంలో రెండు వందల ఎనభై ఐదు మందినే గుర్తించారు. ఇక్కడ ఇంకా ఎనభై మూడు వేల కుటుంబాలను పరిశీలించాల్సి ఉందని ఓ అధికారి తెలిపారు. తుది పరిశీలన తర్వాత దాదాపు లక్ష కుటుంబాలకు కార్డులు జారీ చేసే అవకాశం ఉంటుందని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా కులగణన సర్వేలలో సిక్స్ పాయింట్ సిక్స్ ఎయిట్ లక్షల కుటుంబాలు తమకు రేషన్ కార్డులు కావాలని కోరారు. ఇందులో ఫైవ్ పాయింట్ వన్ టూ లక్షల కుటుంబాలను ప్రాథమికంగా అర్హమైనవిగా గుర్తించినట్లు సమాచారం. ప్రజాపాలన కార్యక్రమంలో ఏకంగా పద్దెనిమిది లక్షల వినతులు వచ్చినట్లు సమాచారం. వీటిని పరిశీలించేందుకు కొంత సమయం కొంత సమయం పడుతుందని పౌర సరఫరాల శాఖ వర్గాలు పేర్కొన్నాయి. ఎస్వి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.